హాయ్ టీమ్, ముందుగా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో అందరూ బాగున్నారని ఆశిస్తున్నాము. ఈరోజు మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో నిన్న రాత్రి మన ViralPe గ్రూప్స్ అన్నిటిలో కూడా ఒక వీడియో రిలీజ్ చేశాను కదా, నైట్ 11:55 to 11:59 మధ్యలో. సో చాలామంది కూడా నన్ను పర్సనల్గా అడుగుతున్నారు, సార్ రూపాయి బిల్ల పెట్టుబడి పెట్టకుండా 1,19,000 రూపాయలు ఎలా ఎర్న్ చేశారు? సో ఈ 1,19,000తో చాలామంది అనుకుంటున్నారు ఏం చేయబోతున్నారని, వాటన్నిటి గురించి కూడా మెసేజ్ చేస్తున్నారు, అదేవిధంగా కాల్స్ కూడా చేస్తున్నారు. విషయం ఏంటి అని అంటే, ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రపంచ ఆదా దినోత్సవం, ప్రపంచ ఆదా దినోత్సవం. సో యాదృచ్ఛికంగా ఈరోజు నేను పిన్ కోడ్ కూడా ఒకటి తీసుకుంటున్నాను, COCO పిన్ కోడ్. అంటే నేను ఆదా చేసినటువంటి పైసా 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 10 పైసలు 5 పైసలు ఏదైతే ఉందో ఆ 10 పైసలు 5 పైసలతోనే ఈరోజు నేను ఒక COCO పిన్ కోడ్ ఓనర్గా అవుతున్నాను. సో ఒక CEOగా ఉంటూ ఒక కన్సిస్టెన్సీగా ఇలా చేసుకోవడం వల్ల ఇది సాధ్యమైంది. ఇప్పటికీ చాలామంది కూడా నన్ను ఎలా సాధ్యమైంది ఇది, ఎలా సాధ్యమైంది, how is it possible అని అడుగుతున్నారు. బేసిక్గా 19th June, so నా ప్రయాణం 10 పైసలతో ప్రారంభమైంది. వన్ ఆపర్చునిటీలో మీ అందరిలాగా నేను కూడా 10 పైసలే ఎర్న్ చేశాను స్టార్టింగ్ 19th June. So 19th నేను టెస్ట్ చేశాను, 20th test చేశాను, 21st test చేశాను. సో 22nd నుంచి కూడా నేను నా అనుకునేటువంటి వ్యక్తులకి నేను దీన్ని పరిచయం చేశాను. సో అప్పుడు చాలామంది అది పైసలనే అనుకున్నారు, కానీ అది పైసలు కాదండి, దాని వెనకమాల ఉన్నటువంటి నమ్మకం. ఆ నమ్మకమే ఈరోజు ఈ స్టేజ్లో ఉంచింది నన్ను. సో అదేవిధంగా నాడు నేను మొదలుపెట్టిన 10 పైసల ఆదా సేవింగ్ ఉద్యమం ఏదైతే ఉందో అప్పుడు నన్ను చాలామంది చూసి నవ్వారు. సో 10 పైసలతో వీడు ఏం చేస్తాడు, రోజంతా కూడా మనం టాస్కులు చూస్తూ వన్ ఆపర్చునిటీలో రోజంతా టైం స్పెండ్ చేసినా సరే 10 రూపాయలు కూడా రావు అని చాలామంది కూడా నాతో మాట్లాడారు. ఇది అవసరమా నీకు, చక్కగా జాబ్ చేసుకుంటున్నావు, ఇవన్నీ నీకు అవసరమా, టైం వేస్ట్, వాళ్ళకి వీళ్ళకి ఎందుకు చెప్తావనే మాట అన్నారు. కానీ కొంతమంది సందేహంతో కూడా అడిగారు, నిజంగా ఇది పాసిబిలిటీయా, దీంట్లో ఈ స్కోప్ ఉందా ViralPe వన్ ఆపర్చునిటీలో అని కొంతమంది నన్ను అడిగారు. సో ఇంకొంతమంది నాతో ప్రయాణం చేశారు, మధ్యలో జారిపోయారు. ఇంకొక చిన్న వర్గం ఉందండి, చిన్న వర్గం. నేను ఏది మొదలు పెట్టినా కారణం అడగకుండా, రీజన్ అడగకుండా నాతో ప్రయాణం చేస్తూ ఉంటారు, గుడ్డిగా నమ్మి. సో నాతో పాటు అలా నడిచినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. సో టైం అనేది 4 నెలలు గడిచింది. సో రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. 10 పైసలు అడుగు పెట్టిన చోట ఇప్పుడు ఎన్ని అవకాశాలను సృష్టించామో మీరే చూశారు, మీరే చూశారు. నన్ను నమ్ముకున్నటువంటి వ్యక్తులకి, నాతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తులకి, ముగ్గురు వ్యక్తులకి ఈ వైరల్ పేలో ఉద్యోగ అవకాశాలు ఇవ్వటం జరిగింది. టాలెంట్ బేస్డ్ మీదేనండి, ఇది ఎక్కడా కూడా రికమెండేషన్లో రెఫరెన్స్లు అని కాదు, టాలెంట్ బేస్డ్ మీదే. సో నాడు 10 పైసలు అన్నోళ్ళే నేడు అదే 10 పైసలు 1,19,000 అయినప్పుడు ఇది ఒక మిరాకిల్ లాగా భావించారు. సో ఇందులో మిరాకిల్ ఎక్కడా లేదు సార్. కన్సిస్టెన్సీగా ఒక నమ్మకంతో రోజులో కేవలం 10 నిమిషాలు నేను ఇందులో టైం స్పెండ్ చేశాను. జూన్ 19 నుంచి ఈ రోజు దాకా కూడా 10 నిమిషాల సమయం కంటే కూడా ఎక్కువ ఒక్క నిమిషం కూడా నేను సమయం కేటాయించలేదు. సో ఇప్పుడు ఈ డెవలప్మెంట్ని చూసి ఆ రోజు నాతో ప్రయాణం చేసి మధ్యలో ఆగిపోయిన వాళ్ళు, ఇనీషియల్గా నన్ను చూసి ఇది అవుతుందా, అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నావు అనేటోళ్ళు, నవ్విన వాళ్ళు, అరే ఆ రోజు NARASIMHA REDDY గారితో నేను కూడా ఇలా మొదలుపెట్టి ఉంటే ఈరోజు నేను కూడా ఇదే పొజిషన్లో ఉండేవాడిని కదా, అనవసరంగా 4 నెలల సమయాన్ని, అదేవిధంగా ఈ 4 నెలల సమయంతో పాటు ఒక జీవితాన్ని కూడా వాళ్ళు మిస్ అయ్యారు. సో సక్సెస్ అది పైసా నుంచే మొదలవుతుందండి, పైసా నుంచే మొదలవుతుంది, అదే రూపాయలు అవుతుంది, అదే వందలు అవుతుంది, అదే వేలు అవుతుంది, లక్షలు అవుతుంది. ఇందులో మీరు చూశారు, అది మీరు విట్నెస్ చేశారు అది. అదేవిధంగా ప్రారంభం ఎప్పుడు కూడా చిన్నగానే ఉంటుంది సార్, ప్రారంభం ఎప్పుడు కూడా చిన్నగానే ఉంటుంది. అదే చిన్న ప్రయత్నం రేపటి గొప్ప ఫలితాలకి బలం అవుతుంది సార్. సో నాడు 10 పైసలు, ఇవాళ చాలా అవకాశాలు, అదేవిధంగా ఒక విజయ ప్రస్థానం అనేది మొదలైంది. మారింది ఏంటి ఈ 4 నెలల్లో? మారింది ఏంటి అంటే ధైర్యం, నిర్ణయం, పట్టుదల. అది రోజు రోజుకి నాలో పెరుగుతూ ఉంది కానీ ఎక్కడ తగ్గలేదు. ఎందుకంటే ఈ రోజుల్లో లక్షలు పెట్టి కోట్లు పెడితేనే రిటర్న్స్ రావట్లేదు. అలాంటిది ఏమీ పెట్టకుండా, రూపాయి బిల్ల పెట్టకుండా, పైసా పెట్టకుండా 1,19,000 రూపాయలు 4 నెలల్లో ఎర్న్ చేయడం అంటే అది సామాన్య విషయం కాదు. అందులో రోజంతా కూడా కష్టపడింది లేదు, రోజుకు 10 నిమిషాల సమయం మాత్రమే. సో సింపుల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా సరే చిన్నగా ఉంది కదా అని మొదలు పెట్టలేనటువంటి వ్యక్తులు అక్కడే ఆగిపోతారు సార్. అసలు అక్కడే ఆగిపోతారు. అసలు సక్సెస్ ఏంటి అని అంటే చిన్న అడుగు, ఆ అడుగే ఒక నమ్మకం, అదే ఒక నిరంతర ప్రయాణం. అదేవిధంగా ఎక్కడ మొదలు పెట్టామా అన్నది ముఖ్యం కాదు సార్, అసలు మొదలు పెట్టామా లేదా అన్నదే ముఖ్యం. ఎందుకంటే 4 నెలల క్రితం వైరల్ పేలో నేను సంపాదించినటువంటి 10 పైసలు జూన్ 19, 2025 ఈ రోజు నన్ను ఒక COCO పిన్ కోడ్ హెడ్ చేసింది సార్. సో నాడు 10 పైసలు, నేడు 1,19,000. అదే నన్ను COCO పిన్ కోడ్ హెడ్ చేసింది. సో అది చాలా మంది పైసలు అనుకుంటారు, అది పైసల విలువ కాదు సార్, అది ఖచ్చితంగా మొదటి అడుగు యొక్క విలువ. నేను నమ్మాను, బలంగా నమ్మాను. సో బలంగా నమ్మటం వల్లే ఈరోజు ఇది సాధ్యమైంది. అదేవిధంగా ఇప్పుడే చెప్తున్నాను, సో నేను ఆల్రెడీ చెప్పినట్టు 1,19,000 రూపాయలతో నేను ఏం చేస్తాను అని అంటే ఒక COCO పిన్ కోడ్ తీసుకుంటాను. ఈ COCO పిన్ కోడ్ నేను తీసుకోవటం వల్ల బేసిక్గా రేపు నా కుటుంబానికి నేను లేకపోయినా ఒక ఆర్థిక భద్రత అనేది ఉంటుంది. 100% ఆర్థిక భద్రత ఉంటుంది. నాడు నేను వేసిన మొదటి స్టెప్, ఈరోజు నెక్స్ట్ నేను లేకపోయినా నా ఫ్యామిలీతో పాటు నా కొడుకు, I mean వాడి నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఈ COCO పిన్ కోడ్ అనేది 100% సక్సెస్ అనేది వస్తుంది. ఆర్థికంగా వాళ్ళు సెటిల్ అవుతారు. సో ఏది చేసినా సరే మనం కుటుంబం కోసమే కదా సార్ చేసేది కదా. సో ఆ కుటుంబానికి నేను ఒక భద్రతని, ఆర్థిక భద్రతని ఈరోజు నేను చేకూరుస్తున్నాను. నేనున్నా లేకపోయినా చెప్పే కదా, నా నెక్స్ట్ జనరేషన్కి ఆర్థికంగా ధైర్యంగా దృఢంగా నేను చేయగలిగాను. సో ఇప్పటికీ దీన్ని, ఈ వీడియోని కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఆ రోజు కూడా నేను మొదలుపెట్టినప్పుడు చూస్తూ ఉన్నారు, ఈ రోజు చూస్తారు, ఇంకొక సంవత్సరం తర్వాత చూస్తారు, ఇంకొక 5 years తర్వాత చూస్తారు. చూసేవాళ్ళు చూస్తానే ఉంటారు. ఈ రోజు మొదలు పెట్టిన వాళ్ళు కూడా సక్సెస్ అవ్వడానికి 100కి 100% ఛాన్స్ ఉంది ఇందులో. ఓకేనా? సో అంటే యాదృచ్ఛికంగా జరిగింది ఏది, ఈ ప్రపంచ ఆదా దినోత్సవం ఈరోజు. అదేవిధంగా నేను కూడా ఆదా చేసినటువంటి డబ్బులతో ఈ రోజు నేను ఒక COCO పిన్ కోడ్ని తీసుకోవడం, అందరూ చాలా మంది వచ్చిన డబ్బులతో రీఛార్జీలు చేసుకోవడం, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రీఛార్జ్ చేయడం, ఇంకా వన్ ఆపర్చునిటీ ద్వారా ఎక్కువ డబ్బులు వస్తే వాళ్ళ ఫ్రెండ్స్ రీఛార్జ్ చేయడం, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే కొంతమంది రీఛార్జ్ చేసేటువంటి షాప్స్ వాళ్ళతో టైఅప్ అయ్యి రీఛార్జ్కి హెల్ప్ చేశారు, ఆ అమౌంట్ తీసుకున్నారు, సంతోషం, చాలా హ్యాపీ. సో రూపాయి బిల్ల పెట్టుబడి పెట్టకుండా మీరు ఇంత ఎర్న్ చేశారు. సో ఇక మీదట మీ లైఫ్లో మీరు సెటిల్ అవ్వాలి అని అంటే మీరు కూడా ఆదా చేసుకోండి. సో ఎందుకు అనంటే ఒక COCO పిన్కోడ్ ఓనర్ అయితే లైఫ్ 100% మనతో పాటు మన నెక్స్ట్ జనరేషన్ కూడా సెట్ అయిపోతుంది sir. So thank you so much sir. అందరూ బాగుండాలి. వీలైనంత వరకు కంపెనీ సైడ్ నుంచి అన్ని రకాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తాము. ప్రతిరోజు కూడా ట్రైనింగ్ సెషన్స్ జరుగుతున్నాయి. ప్రతిరోజు రాత్రి 8 గంటలకి మీటింగ్స్ అనేది 8 నుంచి 10 గంటల వరకు జరుగుతుంది. అసలు ఈ ViralPe అంటే ఏంటి, వన్ ఆపర్చునిటీ అంటే ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఆ మీటింగ్ అటెండ్ అవ్వండి. సో సక్సెస్ ఎందుకు రాదో మనం చూద్దాము. అదేవిధంగా యాప్ లాంచింగ్ సో నవంబర్లో ఉంటుంది. చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నాము, చాలా అంటే చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నాము. కొన్ని యూనివర్సిటీస్తో మనం టైఅప్ అవుతున్నాము. సో అవన్నీ వివరాలు కూడా మీకు మేము తెలియజేస్తాము రెగ్యులర్గా. Thank you so much అండి, thank you so much. Me NARASIMHA REDDY signing off.